నిత్య నిజాలు చెప్పే భారత్ ఎన్బి టీవీకి స్వాగతం. బిఎన్బి టీవీ, నేను వార్తలు చదివేది జేకే. మిత్రులారా, దయచేసి ఎక్కడ స్కిప్ చేయకండి, చూడండి. చివరిదాకా చూస్తే మీకు వార్త అనేది అర్థమవుతుంది. పది మందికి షేర్ చేయండి, లైక్ చేయమని చెప్పండి, షేర్ వాళ్ళని కూడా షేర్లు చేసుకోమని, మీరు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఈరోజు ముఖ్య అంశాలు ఏంటంటే, hmpv అంటే Hindustan motor private vehicles, power vehicles అనుకుంటున్నారేమో, కాదు, అది కాదు. ఇది చైనాకి చెందిన ఒక రకమైన ఇది ఒక వైరస్ చైనా రిలీజ్ చేసింది. గతంలోనే రెండు వేల పంతొమ్మిదిలో కరోనా వైరస్ని సృష్టించి చాలామంది భయపెట్టి చాలామంది కొన్ని లక్షల మంది ప్రాణాలు కోల్పోయారు ఆ భయంతో. ముఖ్యంగా లక్షణాలు ఏమిటి కరోనాకి? దగ్గు, జలుబు, జ్వరం, ఆ తర్వాత మిగిలితే ఒళ్ళు నొప్పులు. ఇది కరోనా పాజిటివ్ అంటారు. సహజంగా చలికాలం దగ్గు దగ్గు వచ్చినప్పుడు, జలుబు చేసినప్పుడు ఊపిరితిత్తులు దాని యొక్క ప్రభావం తగ్గుతుంది కాబట్టి దాంట్లో మీకు తేడా కనబడుతుంది. అదే అంతేకాకుండా జ్వరం రావడం కామను. దీన్ని పట్టుకొని కరోనా కరోనా అని చెప్పి కొంతకాలం ఏడిపించి దాంతో అనేక మందిని అనాథులు చేసి, తల్లి ఉంటే తండ్రి లేడు, తండ్రి ఉంటే తల్లి లేదు, తల్లిదండ్రులు కుటుంబం మొత్తం పోయిన వాళ్ళు, ఆస్తులు బీభత్సం అయిపోయి కొంతమంది ఆస్తులు అమ్ముకొని పావలాకి అర్ధ రూపాయికి ఆ డబ్బులు తీసుకెళ్ళి హాస్పిటల్లో పోసి ఒక్కొక్కరికి లక్షలు, రెండు లక్షలు, ఐదు లక్షల వరకు ఒక్కొక్క పేషెంట్కి ఖర్చు పెట్టి కొంతమంది బతికారు, కొంతమంది ఆ డబ్బులు తీసుకొని హాస్పిటల్లో డబ్బులు చేసుకున్నాయి. అంతకు మించి వేరే ఏం లేదు. ఇప్పుడు కొత్తగా hmpv అని ఒక వైరస్ని రిలీజ్ చేశారు. వాస్తవానికి ఇది రెండు వేల ఒకటిలోనే వచ్చింది, ఇది గుర్తించారు. అప్పుడే చిన్నపిల్లలకి ఇలాగే దగ్గు, జలుబు, జ్వరం రావడం ఇవన్నీ అప్పుడే గుర్తించారు. దాన్ని మర్చిపోయారు పూర్తిగా. కానీ వైద్యులు అటు చైనా అందరూ కూడా డబ్బు చేసుకోవడానికి, ప్రజలను దోచుకోవడానికి ఈ రకమైన వ్యాధులు చూపిస్తుంది. క్లైమేట్ చల్లగా ఉన్నప్పుడు సహజంగా న్యూమోనియా అంటే మీకు తెలిసే ఉంటుంది. నిమ్ము అని అచ్చ తెలుగులో చెప్తారు. నిమ్ముకి టీబీకి దారితీస్తుంది. రెసిస్టెన్స్ పవర్ బాడీలో ఉన్నవారికి అంతగా ఎక్కువ చూపించదు. రెసిస్టెన్స్ పవర్ తగ్గిన వాళ్ళు బాడీలో దీనికి రెసిస్టెన్స్ పవర్ పెంచుకోవాలి. రెసిస్టెన్స్ పవర్ పెంచుకోవాలంటే ఏం చేయాలి? ప్రోటీన్స్. ప్రోటీన్స్ అంటే ఏంటి? కోడిగుడ్డు. కోడిగుడ్డులో తెల్ల సొనను తినాల. పసుపు సొన పారేసినా పర్వాలేదు. పసుపు సొన అరుగుదల స్లోగా అవుతుంది. తెల్లగుడ్డు తెల్ల సొన తొందరగా అరుగుదలకు వస్తుంది. కాబట్టి తెల్ల సొన తినాలి మీరు. ప్రతి ఒక్కరు కూడా ఈట్ ఎగ్, ఈట్ ఎగ్ అనే కాన్సెప్ట్ పెట్టుకోండి. Don't eat meat. మాంసాన్ని తినకుండా గుడ్డుని తినడానికి ప్రయత్నం చేయండి. తద్వారా ఈ ఒక్క hmpv వైరస్ మీకు సోక్కంటూ ఉంటుంది. ముఖ్యంగా ఎవరన్నా మీ స్నేహితులు కలిసినా బంధువులు కలిసినా మన హిందూ సాంప్రదాయం ప్రకారంగా, భారతీయ సాంప్రదాయం ప్రకారం నమస్కారం చెప్పండి. లేకపోతే పోలీసు వాళ్ళ సలహాలో నమస్తే అని చెప్పండి. అంతేగాని ఎంగిలి దొరలాగా సెకండ్ ఇవ్వబాకండి. సెకండ్ ఇస్తే వాళ్ళకున్న ద తుమ్ముకి దగ్గినప్పుడు చేయి పెట్టుకున్న ఆ వైరస్ మీకు సోకుతుంది. కాబట్టి ఇదంతా కాకుండా మీరు వీలైనంత వరకు మాస్కులు ధరించండి. మాస్కులు ధరిస్తే మీకు ఒకటి కాదు రెండు కాదు, మీరు వెహికల్ వేసుకొని రోడ్డు మీద వెళ్తున్నారు, పొగమంచు వస్తుంది. అదేం చేస్తుంది? ముక్కులోకి వెళ్ళిపోతుంది. ముక్కులోకి వెళ్ళి ముక్కులో నుండి జలుబు జలుబు స్టార్ట్ అవుతుంది. జలుబు స్టార్ట్ అయినాక ఆ గొంతు దురద వచ్చి అక్కడి నుండి దగ్గు స్టార్ట్ అవుతుంది. ఆ జలుబు దగ్గు రాగానే మీరు సైకలాజికల్గా ఫీల్ అవుతారు, అమ్మో నాకేదో అయిపోయింది అనుకోగానే మీకు జ్వరం పట్టుకుంటుంది. అంతకుమించి వేరే ఏం లేదు. కాబట్టి మిత్రులారా, దయచేసి మీ స్నేహితులను కానీ మీ బంధువులను కానీ కలిసినప్పుడు కరజాలం ఇవ్వకుండా నమస్కారం చెప్పండి. లేదంటే నమస్తే అన్నా అని చెప్పి ముట్టుకోకండి. ఎదటి వ్యక్తిని ముట్టుకోకుండా దూరంగా ఉండి, అంతకుముందు చెప్పారు ఆరు అడుగులు దూరం పాటించండి అని. ఆరు అడుగులు కాకపోయినా కనీసం మూడు అడుగులన్నా గ్యాప్ పాటిస్తే మనకి ఆ H H hmpv virus సోక్కండి ఉంటుంది. ఇప్పటికే భారతదేశంలో అనేక చోట్ల కర్ణాటక, ఆంధ్ర, మహారాష్ట్ర, తెలంగాణ, కొన్ని కొన్ని తమిళనాడు, కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఇది సోకిందని, కొన్ని కొన్ని కేసులు వచ్చినాయి అని, ఒకే ప్రాంతంలో ముగ్గురు పిల్లలకు వచ్చిందని గాలి వార్తలు విని మోసపోకండి. మీరు మీ గుండె నిట్ట దీన్ని గుండె బలాన్ని వదలొద్దు. మీరు దయచేసి గుండె దృఢత్వంగా పెట్టుకోండి. ఎవరికి కూడా చెయ్య ఇవ్వకండి. వారు తుమ్మిన వారి తుమ్మగానే హాస్యం తుమ్మగానే ఒక రకమైన వైరస్, మామూలుగానే ప్రతి వ్యక్తిలోనూ వైరస్ ఉంటుంది. ఆ వైరస్ కంప్యూటర్లో ఉన్నట్టుగానే మనకు చేతికి కూడా ముక్కులో నుండి ఒక రకమైన వైరస్ వస్తుంది. ఒక రకమైన క్రిమి, కంటికి కనబడిన సూక్ష్మ క్రిములు వస్తాయి. వాటి నుండి దూరంగా ఉండటానికి ప్రయత్నం చేయండి. దాంతో మీకు హెచ్ hmpv అనే వైరస్ మీకు సోకకుండా ఉంటుంది. గతంలోనే చైనాకి ఈ కరోనా వైరస్ సోకేటట్టు చేయడం వల్ల చైనా ఆర్థికంగా చాలా అంటే చాలా శిథిలమైపోయింది. అయినా సరే చైనాకి సిగ్గు లేదు, బుద్ధి లేదు, సంస్కారం లేదు, మర్యాద తెలియదు, మానవత్వం అసలు లేదు. కాబట్టి మీరు ఫా విదేశీయుల నుండి వచ్చి విదేశాల నుండి వచ్చిన వారికి కొంచెం దూరంగా ఉండండి. ఫ్లైట్లో దిక్కి దిగే వారికి కొంచెం దూరంగా ఉండి, ఫ్లైట్లో కాదు ప్రయాణం చేసి వచ్చిన వారికి స్నానం చేయకుండా ఇంట్లోకి రానివ్వబాకండి. కొంచెం దూరంగా ఉంటే ఆ వైరస్ మనకు సోకకుండా ఉంటుంది. Thank you for watching. దయచేసి మీ పిల్లలకు కూడా రెండు పూట్ల వేడి నీళ్ళతో స్నానం చేయించండి. వేడి నీళ్ళు తాగండి. స్నానం చేయించి వేడి నీళ్ళు తాగితే కొంతవరకు వేడిని ఆ వైరస్ని చంపేస్తుంది. కాబట్టి మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి. పది మందికి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఇకపోతే ఖలిస్తాన్ ఉగ్రవాదులు మన కుంభమేళాపై హెచ్చరించారు. మీరు కుంభమేళా జరిపితే మీకు యుద్ధ వాతావరణం కనిపిస్తుంది, మీరందరినీ కూడా మేము ఇది చేస్తాం అది చేస్తాం. హిందువులు సిక్కులకు సిక్కులకు ఒక హిందుత్వం ఉంది, వాళ్ళు హిందువులే, వాళ్ళకి ఎందుకు వచ్చిందో ఎవరు చేశారో ఈ ఈ పన్నా ఈ రకంగా వీడియోలు రిలీజ్ చేయడం ఇది రెండోసారి. గతంలో సంక్రాంతికి ఒకసారి రిలీజ్ చేశారు ఇలాగే చేస్తామని.
అటుపక్క పంజాబ్ పోలీసులు, ఇటుపక్క ఉత్తరప్రదేశ్ పోలీసులు అందరూ కూడా అలర్ట్గా ఉన్నారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగనివ్వమని చూస్తున్నారు. కాబట్టి మీరేం భయపడక్కర్లేదు. జై శ్రీరామ్ అంటారో, ఓం నమ శివాయ అంటారో, ఏమంటారో అనుకొని మీరు హిందుత్వాన్ని కాపాడుకోండి. ఈ విశ్వ హిందూ పరిషత్, అఖిల భారత్ హిందూ పరిషత్ కూడా ఎట్టి పరిస్థితుల్లో అలాంటి ఏం జరగవు, వాటిని అన్నీ మీరు పట్టించుకోవాల్సిన అవసరం లేదు అని తోసిపారేస్తున్నాయి. కాబట్టి ఇప్పటికే భారతదేశపు సైన్యం కూడా సిద్ధంగా ఉంది. అనేక ప్రాంతాల్లో సైన్యం బెటాలియన్లు దిగినాయి. కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. రేపు పదమూడు నుండి వచ్చే నెల ఇరవై తొమ్మిది వరకు ఈ ఒక్క కుంభమేళా జరుగుతుంది. కాబట్టి మీరు భయపడాల్సిన అవసరం లేదు. మీరు యథావిధిగా ఆ సముద్ర స్నానం కానీ, ఆ నదుల స్నానం కానీ, సంగమం స్నానం చేస్తే మీకు పన్నెండేళ్లకు ఒకసారి వస్తుంది. మీరు దీనివల్ల మీకు ఉన్న పాపాలు పోతాయి అని ఒక దృఢ నమ్మకంతో చాలామంది చేస్తుంటారు. కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం, భారతదేశ ప్రభుత్వం కొత్త రైళ్లు కూడా వేసింది, స్పెషల్ ట్రైన్స్ కూడా వేసింది. మీరు ఉత్తరప్రదేశ్ వెళ్ళేవాళ్ళు ఉత్తరప్రదేశ్ వెళ్ళొచ్చు, ఢిల్లీ వెళ్ళేవాళ్ళు ఢిల్లీ వెళ్ళొచ్చు. ఇప్పటికే కాశ్మీర్ జెండాలు ఎగరేయమని, అది చేయమని, ఇది చేయమని చెప్పి చెప్తున్నారని చెప్పి చెప్తున్నారు. ఇదంతా ఉత్తి పుకారే. దీన్ని చూసి భయపడాల్సిన అవసరం లేదు. వాళ్ళు హిందువులే, మనము హిందువులమే. కాబట్టి అలాంటిదేం జరగదని భారత ప్రభుత్వం చెబుతుంది. సైన్యాన్ని దింపాం, సైన్యం చూసుకుంటే మీకేం భయం అక్కర్లేదని చెప్తున్నారు. కాబట్టి మీరు భయపడకుండా యథావిధిగా కుంభమేళాకి హాజరయ్యి అశేష ఆ శివ శివనామ స్తోత్రంతో మీరు శివుణ్ణి ప్రార్థిస్తూ ఓం నమ శివాయ అనుకుంటూ శివ శివుడు సర్వకార్యాన్ని లయకారకుడు, నడిపించేవాడు ఆయనే, ఆయనే చూసుకుంటాడు. మీకేం భయం అక్కర్లేదు. Thank you for watching our channel. మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియ తెలియచేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. H one B visa H one B visa అంటే ఏంటి, అసలు ఏంటిది? హెచ్ వన్ బి వీసా అంటే భారతీయుల్ని అమెరికా రాకుండా చేస్తుంది. America and education only degree పర్పసే, engineering సెక్షన్లో లేదు, అక్కడ బోధనలు జరగట్లా. కాబట్టి ట్రంప్ రెండు వేల పదమూడులో అమెరికా అమెరికా అమ్మ అన్నాడు. ఇప్పుడు America again, great America again అంటూ ట్రంప్ చెప్పడం. అంతేకాకుండా అమెరికాలో దరిదాపుగా ఐదు లక్షల మంది జనాభా ఉంటే దాంట్లో ఒకటి పాయింట్ ఐదు శాతం భారతీయులే ఉన్నారని భారతీయులే ఉన్నారని చెప్తున్నారు. భారతీయులు అక్కడ ఉన్న ప్రముఖ పోస్టుల్లో దరిదాపుగా పది మంది పైనే ఉన్నారు. కొన్ని కంపెనీలు నడవాలంటే భారతీయులు లేకపోతే నడవు. లేదనుకోండి, అలా కానీ కాకుండా భారతీయులకు కానీ అవకాశం ఇవ్వకపోతే అటు చైనా, ఇటు రష్యా, అలాగా కొన్ని కంపెనీలు, కొన్ని దేశాలు, ఇండియా, ఇవన్నీ కూడా అక్కడి నుండి వాళ్ళ కంపెనీ ఆఫీసులు ఈ కంట్రీలో పెట్టుకోవాలి, పెట్టుకొని రన్ చేయాలి అండర్టేకింగ్లో. అప్పుడు మాత్రమే వారి అనుకున్నది సాధ్యం అవుద్ది. గ్రేట్ అమెరికా ఎగైన్ అని చెప్పి అంటే అవ్వదు. కాబట్టి ట్రంప్ ఇప్పటికే చాలా వరకు మెత్తబడ్డారు. డెబ్బై శాతం హెచ్ వన్ బి వీసాలు భారతీయులకే ఇస్తున్నారని చెప్పి ఆవిడ లూనో గోల్ చేస్తున్నారు. అమెరికన్ డెమోక్రసీ వాళ్ళు కూడా గోల్ చేయడం ఇవన్నీ సహజమే. కాబట్టి ఇండియా కూడా మంచి గొప్ప ప్రయత్నం చేస్తుంది దీని మీద. ఇప్పుడు గత సంవత్సరంలో కోటి ఇరవై లక్షల బిలియన్లు ఇండియాకు వచ్చినాయి, ఇండియన్స్ సంపాదించుకున్నారు. మరి ఇండియాకి ప్రథమంగా main financial source, one of the main America. భారతీయులు చాలామంది దరిదాపుగా అమెరికా నుండి ఇండియాకి ఎక్స్పోర్ట్ చేస్తున్నారు వాళ్ళ డబ్బుని. వాళ్ళ అకౌంట్లో, ఇండియన్ అకౌంట్లో వేసుకుంటున్నారు, ఎఫ్డీలు తీస్తున్నారు, ఫిక్స్డ్ డిపాజిట్లు చేసుకుంటున్నారు. కాబట్టి ఇండియా డెవలప్ అవుతుంది. దాంతో భారత ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఈ వీసాల గురించి, పాస్పోర్ట్ల గురించి కూడా కసరత్తు చేసి హెచ్ వన్ బి వీసాని ఎటువంటి అవాంతనీయాలు లేకుండా జరిపించాలని చూస్తుంది. కానీ భారత్ కంటా అమెరికానే నష్టపోయేది ఎక్కువ హెచ్ వన్ బి వీసాలు కానీ రద్దు చేసుకుంటే. ఆ విషయం ట్రంప్కు ఇప్పటికే తెలిసింది. దాంతో ట్రంప్ తన మాటను వెనక్కి తీసుకున్నాడు హెచ్ వన్ బి వీసాలని. కానీ కొంతమంది మాత్రం హెచ్ వన్ బి వీసాల గురించి పదే పదే అదే విషయం ఎత్తుతున్నారు. కాబట్టి మీరేం భయపడక్కర్లేదు. అమెరికాలో వెళ్ళేవాళ్ళు వెళ్ళొచ్చు, అమెరికాలో ఉండేవాళ్ళు ఉండొచ్చు. మనం ఇప్పుడు కాదు, పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలోనే పన్నెండు వేల మంది అమెరికన్లు ఉన్నారు అక్కడ. ఇప్పుడు దరిదాపుగా కోటి చిల్లర ఉన్నారని కొంతమంది చెప్తున్నారు. కాదు, కోటి కాదు, కేవలం పది పదిహేను లక్షల మంది వరకు ఉన్నారు అమెరికన్స్. ఒక ఏరియాలో మొత్తం అమెరికన్ ఇండియన్స్ లేకపోతే ఆ ఆఫీసులు కానీ ఆ అడ్మినిస్ట్రేషన్లు కానీ రన్ అయ్యే అవకాశం లేదు. కాబట్టి మీరేం భయపడక్కర్లేదు, మీ ఉద్యోగాలు యథావిధిగా చేసుకోవచ్చు. మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి. పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. Thank you for watching our channel, your channel. Thank you.